Secretary of Telugu Sangham.
నా పేరు లూర్దు స్వామి, తుమాస్కర్ ఫాదర్స్ కాంగ్రిగేషన్. నేను తమిళనాడు నుండి, మా పూర్వీకులు గుంటూరు అని చెప్తారు. నేను సలేష్ యూనివర్సిటీలో చదువుతున్నాను.
నా పేరు ప్రకాష్. నేను పుట్టింది విజయవాడ డయాసిస్, భైరవపట్నం ప్యారిష్, తక్కిలపాడు విలేజ్. నేను అంజలికులు క్యానన్లో డాక్టరేట్ చేస్తున్నాను. From nineteen ninety six.
నా పేరు ఫాదర్ శౌరి, నల్గొండ డయాసిస్, తెరేసియానంలో స్పిరిచువాలిటీ సెకండ్ ఇయర్ లైసెన్షియేట్ చేస్తున్నాను, హోలీ స్పిరిట్ ఫాదర్స్ కాంగ్రిగేషన్.
నా పేరు కూడా శౌర్య, కాదు ఇంటి పేరు కోలకాని. నేను కెనడాలో డాక్టరేట్ చేస్తున్నాను, సెయింట్ జాన్స్ లాటిన్ కాలేజీలో. I belongs to Precious Blood Missionaries. Here Italy from six years almost, two years almost I'm at Rome.
నా పేరు ఫాదర్ ఆనంద్ మేకల, గుంటూరు డయాసిస్లో పుట్టాను, పెద్దపల్లి ప్యారిష్, అనంతపురం. లాస్ట్ ఇయర్ నేను ఇక్కడికి వచ్చాను. లైసెన్షియేట్ మోరల్ థియాలజీ లైసెన్షియేట్ చేస్తున్నాను, అల్ఫోన్సియాన్. లాస్ట్ ఇయర్ కొండపల్లి, విజయవాడ డయాసిస్లో కొండపల్లిలో పనిచేస్తాను. నేను కూడా ప్రెషస్ బ్లడ్ మిషనరీస్.
నేను ఫాదర్ డేవిడ్ అర్లప్ప, కర్నూలు డయాసిస్. ప్రస్తుతము గ్రెగోరియన్ యూనివర్సిటీలో డాక్టర్, కేరళ డాక్టర్ లైసెన్స్ చేస్తున్నాను.
నా పేరు బాలరాజు, కొడవటిగంటి, కడప మేత్రాసనం నుంచి. ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఉన్నాను. పాలవరపు బిషప్ తండ్రి గారు నన్ను పంపించారు పది సంవత్సరాల ముందు. ఇప్పుడు లైసెన్స్ చేస్తూ డాక్టర్ లైసెన్స్ చేశాను, డాక్టర్ చేస్తున్నాను. కానీ డయాసిస్ నుంచి వస్తూ పోతున్నాను. మోంతిపురి డయాసిస్ ఉన్నాను.
నా పేరు జయరాజ్ కాలివెల, నెల్లూరు మెట్రాసనం నుంచి కేరళలో లైసెన్స్ చేస్తున్నాను.
నా పేరు అలోషియస్ సెల్వకుమార్, హైదరాబాద్ డయాసిస్ మెట్రా హైదరాబాద్ డయాసిస్ నుండి. ప్రస్తుతానికి బిబ్లికుంలో స్క్రిప్చర్ స్టడీ చేస్తున్నాను, లైసెన్స్.
నా పేరు బ్రదర్ ఆరోగ్యనాథ్, సలేషియన్, థియాలజీ చదువుతున్నాను.
నా పేరు రవి ప్రకాష్ రావు. నేను విశాఖపట్నం మేత్రాసనం నుంచి. నేను గ్రెగోరియన్లో లాస్ట్ ఇయర్ థియాలజీ చదువుతున్నాను.
ప్రస్తుతానికి జీసస్ యూత్ ఉద్యమానికి గురు విద్య చదువుతున్నాను. ఉర్బానియానా యూనివర్సిటీలో తత్వశాస్త్రం మొదటి సంవత్సరం చదువుతున్నాను.
ఈ సంవత్సరం మరి ముఖ్యంగా ఈ యొక్క సమావేశం చాలా కలకలలాడుతుంది. మరి కొత్త ఏరు వచ్చినట్టుంది. తొలకరి వర్షం పడంతలోనే అక్కడక్కడ వాగులను కొట్టుకొని వచ్చి ఒక పెద్ద ఏరు అయింది. ఇప్పుడే తెలుగు సంఘం అనేది గొప్పగా కనపడుతుంది. బిషప్స్ వస్తున్నారని తొలకరి వర్షం లాంటి మన బిషప్స్ వచ్చేసరికి మరి చాలా నిండుగా మనకు తెలుగు సంఘం కనపడుతూ ఉంది. మరి దయచేసి మేత్రానులు ఇప్పుడు ఈ యొక్క అమూల్యమైన సందేశాలు కొంచెం కొంచెం మీలో ఎవరైనా సరే మాట్లాడవలసిందిగా కోరుచూ ఉన్నాను.
తెలుగు సంఘ అధ్యక్షులు రెవరెండ్ ఫాదర్ జి ద్వాన్యేస్ చేస్తున్నాను. శుభాకాంక్షలను అందజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మన తెలుగు సంఘం rome నగరంలో ఒక అంతస్తుకు చేరిందని చెప్పేసి నేను ఇప్పుడు గుర్తిస్తున్నాను. నేను కూడా ఇక్కడ చదివాను. ఎనభై ఎనభై మూడవ సంవత్సరంలో చదివాను. అప్పుడు ఇలాంటి సంఘం లేదు. కాకపోతే గురువులు మఠకన్యలు రెండు నెలలకు ఒకసారి లేక మూడు నెలలకు ఒకసారి భోజనానికి వచ్చేవారు. ఈ సెయింట్ పీటర్స్ కాలేజ్లో ఎక్కువగా అక్కడ కలిసేవాళ్ళు. ముట్టడించుకొని మన తెలుగు భోజనాన్ని తయారు చేసి తినేవాళ్ళు. మరుసటి రోజున మిగిలిన అన్నాన్ని ప్రత్యేక ఆహ్వానితులు పిలిచి దానికి మాత్రమే అదొక స్థాయి అన్నమాట. మరుసటి రోజు సద్దన్నం తిన్నామంటే దానికి ఎవరు వచ్చేది, ఎవరు పడితే వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు మాత్రమే వచ్చి తినేవాళ్ళు. అలాగ ఉండేది ఒకప్పుడు. మన తెలుగు గురువులు మఠకన్యలు చాలా తక్కువగా ఉండేవారు అప్పట్లో. భోజనాన్ని మాత్రం కలిసేవాళ్ళు. అప్పుడు కీర్తిశేషులు ఆ మిడత మణిదాస్ గారు ఒకప్పుడు ఎంఎస్ఎఫ్ఎస్ ప్రొవిన్షియల్గా పనిచేశారు. నేను ఉండి ఇక్కడ ఉండేటప్పుడు వాళ్ళు కూడా ఇక్కడే ఒక కోర్సు చేసుకోవడానికి వచ్చేవాళ్ళు, వాళ్ళ అధ్యక్షులుగా పనిచేసేవాళ్ళు. భోజనానికి వచ్చినప్పుడు నేను అడిగేవాడిని, వాళ్ళు ఎవరండి వీళ్ళు ఎవరండి అని చెప్పేసి అంటే, వాళ్ళు ఎప్పుడు పనిచేయలేదండి, ఆంధ్రప్రదేశ్ కూడా ప్రయాణం చేశారు, అందుకే పిలిచానని చెప్పి చెప్పేవారు. పరిస్థితి అలా ఉండేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఒక పద్ధతిలో ఈ సమావేశం నిర్వహించడం, తెలుగు తల్లికి జోహార్లు అర్పించడం చాలా సంతోషం.